ఎమ్మిగనూరులో మాజీ ఎంపీ బుట్టా రేణుక కీలక వ్యాఖ్యలు చేశారు. అప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు ఎంపీ టికెట్ తాను అడగలేదన్నారు. జగన్ ఏ బాధ్యతలు ఇచ్చినా సమర్థవంతంగా నిర్వర్తించానన్నారు. ఎమ్మిగనూరు బాధ్యతలు ఎవరికి అప్పగించినా అందరూ దానికి కట్టుబడి ఉండాలన్నారు. తన క్యాడర్ ఎవరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదన్నారు మాజీ ఎంపీ బుట్టా రేణుక.
ఆ రోజు నేను ఎమ్మెల్యే పదవి అడగలేదు, ఈ రోజు నేను ఎంపీగా ఇన్ఛార్జ్ అడగలేదు. జగనన్న నా పైన ఉన్న ఒక అభిమానంతో నాకు ఏదైతే పదవి ఇస్తున్నారో ఆ పదవిని నేను సక్రమంగా ముందుకు తీసుకెళ్లి ఆ పదవికి నేను న్యాయం చేసే విధంగా పనిచేస్తానని మటుకు మీ అందరికీ తెలియజేస్తాను. ఆ రోజు అందరూ కూడా నాకు పార్టీ ఆదేశాలకు గౌరవం ఇస్తూ నా దగ్గరికి వచ్చి నాకు సపోర్ట్ చేశారు. Because వాళ్ళందరం కూడా, మే అందరం కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులం. సో నా క్యాడరు లేకపోతే ఇంకొకరు క్యాడరు అని కాదు, ఎప్పుడైనా సరే పార్టీ నిర్ణయం తీసుకుని రేపొద్దున ఇంకొకరికి అవకాశం ఇస్తే కూడా ఎమ్మిగనూరులో ఉన్న క్యాడర్ అందరూ కూడా జగనన్న పైన ఉన్న గౌరవంతో వచ్చిన అభ్యర్థిని వాళ్ళు ప్రోత్సహిస్తారు, వాళ్ళు తప్పకుండా తీసుకుంటారు. ఇది కేవలం వైఎస్ఆర్సీపీ క్యాడరే అవుతారు కానీ పర్సనల్ క్యాడర్ కాదు.